నా పేరు బిడ్డి ఉమామహేశ్వరరావు.
జై ఆదివాసీ. జై ఆదివాసీ.
రావు, సీతంపేట ఆదివాసీ జేఏసీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ శాంతియుత ర్యాలీ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మెగా డిఎస్సిలో మా యొక్క గిరిజన పోస్టులు కలిపేయడం జరిగింది. ఈరోజు ఆ యొక్క పోస్టులు గిరిజనుల చేత మాత్రమే భర్తీ చేయాలి. ఈరోజు నిర్దాక్షిణ్యంగా మా యొక్క నిరుద్యోగులు నష్టపోయారు. కాబట్టి మేము న్యాయపరంగా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా గౌరవ హైకోర్టులో కూడా వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ పోవడం వల్ల మేము ఈ రోజుకి కూడా సందిగ్ధలో ఉండడం వల్ల మేము ప్రభుత్వానికి ఈ యొక్క విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి మేము శాంతియుత ర్యాలీ చేస్తున్నాం. ఎందుకంటే మాకంటూ గురుకుల బైలా ఉంది, ఐటీడీఏ బైలా ఉంది. కనీసం ఏ ఒక్క అధికారులు కూడా దానికోసం ప్రస్తావన లేకుండా మమ్మల్ని పూర్తి స్థాయిలో ఇంకా నిరుద్యోగులుగానే ఉండాలని చెప్పేసి ఈ యొక్క పోస్టులు కలిపేయడం వల్ల మేము చాలా బాధపడుతూ దిగ్భ్రాంతిలోకి లోనైనాం. కాబట్టి మేము శాంతియుత ర్యాలీ ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వానికి తెలియజేయాలని మేము ఈ శాంతియుత ర్యాలీ పూనుకున్నాం. కాబట్టి ఒకటి ఇప్పటికైనా సరే ప్రభుత్వం మేలుకోవాలి. మాకు జీవో నెంబర్ త్రీ పోయింది. జీవో నెంబర్ త్రీ కంటే గొప్ప చట్టం ఉన్నది. బైలా, గురుకుల బైలా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే అమెండ్మెంట్ యాక్ట్ చేసి ఉన్నారు. కానీ ఆ రోజు చేసినప్పటికీ కూడా ఏ ఒక్క అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ బైలా గురించి ఎక్కడా మాట్లాడలేదు. కానీ మాకు బదిలీలు కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, ఉద్యోగ నియామకాలు కావచ్చు, మాకంటూ additional agent the governor I T D A P O ఉన్నప్పుడు ఐటీడీఏ పిఓ ద్వారా ఎందుకు నియమించడం లేదు? మాకు ఈరోజు ఐటీడీఏ ఉన్నట్ట లేనట్ట? మాకంటూ ఒక సింగిల్ లైన్ అడ్మినిస్ట్రేటర్, ఒక ఐఏఎస్ అధికారి ఉన్నప్పుడు, అతనికి పూర్తి సర్వ హక్కులు ఉన్నప్పుడు ఎందుకు మాకు ఆ యొక్క హక్కుల్ని మా యొక్క పరిరక్షించడం ఎందుకు జరగడం లేదు? మేము పూర్తిగా ప్రభుత్వమే దీన్ని నిర్లక్ష్యంగా చూస్తున్నారని చెప్పేసి మేము ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం, ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మేలుకోవాలి. రాష్ట్రంలో ప్రతి గ్రామానికి, మారుమూల గ్రామాలందరికీ కూడా ప్రచారం చేసి పూర్తి స్థాయిలో అవేర్నెస్ చేసి మేము అతి త్వరలో కూడా మేము సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు గత ప్రభుత్వంలో ఐదు వందల పదిహేడు పోస్టులు గురుకులం పోస్టులు కలిపేసినప్పుడు మేము ఆ రోజు కోర్టుకు వెళ్ళాం. రెండు వేల ఇరవై నాలుగులో గెలిచి తీరాం. మరి ఆ రోజు గెలిచిన తీర్పులు ఇప్పుడు ఎందుకు గెలవలేము? కానీ ఈరోజు ఇరవై సంవత్సరాలుగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మని ఉపాధ్యాయులకి ఎంత బాగో చెప్పుకున్నటువంటి ఈ మన తెలుగు మన తెలుగు రాష్ట్రంలో ఈరోజు ఉపాధ్యాయుడు అదే ఆశ్రమ పాఠశాల గురుకులాల్లో పని పదిహేను సంవత్సరాలుగా పనిచేసినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళకి నిర్దాక్షిణ్యంగా తీసేస్తే వాళ్ళు ఎక్కడెళ్ళి పనిచేస్తారు, ఏమని పనిచేస్తారు?
మేము ఒకటే కోరుతున్నాం, వాళ్ళకి ఎక్కడో ఒక్కడ మీరు సర్దుబాటు చేయడం కాదు, వాళ్ళకి మీరు రెగ్యులర్ చేసి తీరాలి. ఎందుకు చేయకూడదు? ఈరోజు ఆశ్రమ పాఠశాలలో, గురుకులాల్లో మాకంటూ జీవో నెంబర్ త్రీ ఉండడం వల్ల అంతమంది ఉద్యోగ అవకాశాలు వస్తే వాళ్ళందరూ ఇప్పుడు డిఎస్సి అని చెప్పేసి వాళ్ళు ఏమైనా అర్హత లేకుండా వచ్చారా? వాళ్ళు ఏమైనా అండర్ డిఎస్సి వల్ల వాళ్ళందరూ కూడా బీఈడి, పీజీ, బీపీడీ చేసి ఒక ఉన్న స్థాయి అభ్యాసం చేసుకొని వచ్చినటువంటి అనేకమైనటువంటి ఎగ్జామ్లో పాస్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళు అర్హత లేదా, అర్హత లేదని మీరు చెప్పండి. వాళ్ళని ఎందుకు తొలగిస్తారు చెప్పండి, ఫలానా కారణం వల్లని తొలగిస్తున్నామని చెప్పండి. కానీ అన్ని అర్హతలు ఉన్నా సరే వాళ్ళని ఏ విధంగా తొలగిస్తారు? కాబట్టి వాళ్ళకి ఎట్టి పరిస్థితులు రెగ్యులర్ చేయాల్సిందే, మా యొక్క ఆదివాసీలు రక్షించాల్సిందే. అలానే మా యొక్క ఏదైతే ఐటీడీలో పోస్టులు ప్రతి ఒక్క పోస్టు కూడా మా గిరిజనుల చేత భర్తీ చేయాలి. ఈరోజు ఆ యొక్క ఐటీడీలో మొత్తం కూడా గిరిజనేతల సమక్షంలోనే ఉన్నది. ఈరోజు ఐటీడీలో మేము వాడు బెచ్చమెత్తుకునే పరిస్థితి ఉన్నది. మాకు కావాల్సింది మీరిచ్చే బిచ్చం కాదు. ఈరోజు ఒక అడుక్కున్నవాడు వస్తే బిచ్చం దేహి బిచ్చం దేహి అనేసి వాళ్ళు పిడికల రైస్ వేస్తే ఎంత ఆనందంగా వెళ్తాడో. కానీ మాకు కావాల్సింది బిచ్చం కాదు, మాకు కావాల్సింది మా ఐటీడీఏ, మా రాజ్యం, మా రాజ్యం, మా రాజ్యాంగం అమలు కావాలి. పీసా చట్టం ఎన్నుకున్నారు, కానీ పీసా చట్టం అమలు అవుతుందా? అధికారులకు తెలియదా? ప్రజాప్రతినిధికి తెలియదా? కానీ ఏదైతే మా రాజ్యం మా గ్రామం మా రాజ్యం ఉన్న ఉన్నదో పీసా చట్టం ఖచ్చితంగా అమలు తీరాలి. మాకు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో ఈరోజు పవర్ ప్లాంట్ సీతంపేటకు ఆనుకొని ఉన్నది. పూర్తి స్థాయిలో మేము నష్టపోతాం, మాకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మేము మాకు ఉద్యోగాలు లేకపోయినా ఈ పోడు వ్యవసాయం చేసి బతుక్కుంటున్నాం. ఆ పోడు వ్యవసాయం కూడా అక్కడ వాటర్ పొల్యూషన్ అయిపోద్ది, గాలి పొల్యూషన్ అయిపోద్ది, ప్రతిదీ పొల్యూషన్ అయినప్పుడు మా జీవన ఉనికి నష్టపోయే ప్రమాదంలో మేము పడతాం. కాబట్టి మా యొక్క సమస్యలు మా ఉనికిని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మేము ఏదైతే మేము మాకు కల్పించాల్సిన ఉద్యోగ అవకాశాలు మీరు కల్పించాలి అని మేము దీని పరంగా ఈ శాంతియుత నిరసన ర్యాలీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
మీడియా ముఖంగా మీకు ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం. మేము ఇప్పుడైతే ఏదైతే మేము ఈ శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టడానికి ముఖ్య కారణం అనేది మీకు ఆల్రెడీ తెలుసు. ఇది మొట్టమొదటి కాదు, గతంలో నాకు కూడా చేశాము. కానీ ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన రాలేదు. కాబట్టి ప్రభుత్వ అధికారులు కూడా మేము చెప్పవలసింది ఏంటంటే, రాజకీయ నాయకులైతే ప్రభుత్వంలో పనిచేస్తున్న రాజకీయ నాయకులైతే వాళ్ళకి పరిజ్ఞానం ఉండదు. కనీసము అక్కడ పనిచేస్తున్న ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఈ గిరిజనుల తాలూకు ఒక చట్టాలు ఉన్నాయి, దానికి ఒక గురుకుల బైలా ఉంది, ఆ బైలాకి విరుద్ధంగా మనం చేయకూడదని చెప్పేసి ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ సెక్రటరీ కానీ వాళ్ళకి అవగాహన ఉండాలి కదా. ఏదీ లేకుండా ఇవన్నీ పోస్టులన్నీ గిరిజన పోస్టులన్నీ జనరల్ డిఎస్సిలో మెర్జ్ చేయడము రమారమి మా గిరిజన విద్యార్థులందరూ ఈరోజు ఆవేదనతో ఉన్నారు. కాబట్టి ఆ వేద ఆవేదన అనేది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ యొక్క ఈరోజు శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టాము. ఈ శాంతియుత నిరసన ర్యాలీని ఈ యొక్క మీడియా ముఖంగా ప్రభుత్వానికి కూడా మీకు తెలియజేయాలని చెప్పేసి మీ మూలంగా మేము కోరుకుంటున్నాం. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
దయచేసి ర్యాలీలో పాల్గొవలసిందిగా.
కానీ కుటుంబ మా ప్రాణ స్నేహితులకు ప్రాణ సమానమైనటువంటి ఆదివాసీ.
ఐటీడీఎం సీతంపేటలో కొనసాగించాలి,
కొనసాగించాలి, కొనసాగించాలి. We want, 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 we want. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. We want, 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 we want. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. పోరాడి పోరాడి తీరుతాం,
సాధించి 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 తీరుతాం,
సాధించి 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 తీరుతాం,
పోరాడి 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 తీరుతాం.
We want, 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 we want. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల హక్కులు కాలరాస్తే ఖబర్దార్, ఆదివాసీ హక్కులు కాలరాస్తే ఖబర్దార్, ఆదివాసీ హక్కులు కాలరాస్తే ఖబర్దార్.
జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
We want, we want, we want, we want, we want. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. సీతంపేట ఐటీడీని ఇక్కడే కొనసాగించాలి, సీతంపేట ఐటీడీని ఇక్కడే కొనసాగించాలి, సీతంపేట ఐటీడీని ఇక్కడే కొనసాగించాలి.
కొనసాగించాలి.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
అమలు చేయాలి,
అమలు అమలు చేయాలి, అమలు చేయాలి,
వన్ బై సెవెంటీ యాక్ట్ను పటిష్టంగా అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
వన్ బై సెవెంటీ చట్టాన్ని వెంటనే పటిష్టంగా
అమలు చేయాలి, అమలు చేయాలి.
గిరిజన ఐక్యత,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. We want, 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 we want.
Justice, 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 justice.
ఐటీడీను సీతంపేటలో వెంటనే
కొనసాగించాలి, కొనసాగించాలి,
సీతంపేట ఐటీడీని సీతంపేటను
కొనసాగించాలి, కొనసాగించాలి,
ఐటీడీని సీతంపేటలోనే
కొనసాగించాలి, కొనసాగించాలి,
ఐటీడీని సీతంపేటలోనే
కొనసాగించాలి, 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 కొనసాగించాలి.
ఐటీడీని సీతంపేటలోనే
ఇంకా ఇంకా
డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో చూపించిన ఐటీడీఏ మరియు గురుకుల పాఠశాల ఉపాధ్యాయ పోస్టుల్ని బైలా ప్రకారం
నియమించాలి, నియమించాలి,
డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో చూపించిన ఐటీడీఏ మరియు గురుకుల పాఠశాల ఉపాధ్యాయుల పోస్టుల్ని బైలా ప్రకారం
నియమించాలి, నియమించాలి,
డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో చూపించిన ఐటీడీఏ మరియు గురుకుల పాఠశాల ఉపాధ్యాయ పోస్టుల్ని బైలా ప్రకారం
నియమించాలి, నియమించాలి.
గిరిజన హక్కులు కాల రాస్తే,
ఖబర్దార్, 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 ఖబర్దార్.
గిరిజన హక్కులు కాల రాస్తే, గిరిజన హక్కులు కాల రాస్తే ఆదివాసీల ఐక్యత,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత. ఐటీడీను సీతంపేటలోనే,
కొనసాగించాలి, కొనసాగించాలి,
ఐటీడీను సీతంపేటలోనే,
కొనసాగించాలి, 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 కొనసాగించాలి,
ఐటీడీను సీతంపేటలోనే జీవో నెంబర్ త్రీని పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి,
జీవో నెంబర్ త్రీని వెంటనే పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి,
జీవో నెంబర్ త్రీని వెంటనే పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.
ఆదివాసీల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆదివాసీల ఐక్యత.
కొనసాగించాలి,
జీవో నెంబర్ త్రీ వెంటనే పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి,
జీవో నెంబర్ త్రీని వెంటనే పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి,
జీవో నెంబర్ త్రీని వెంటనే పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.
వన్ బై సెవెంటీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి,
వన్ బై సెవెంటీ చట్టాన్ని వెంటనే పటిష్టంగా అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
ఆదివాసుల ఐక్యత,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత, ఆదివాసీల ఐక్యత. ఐటీడీను సీతంపేటలోనే,
కొనసాగించాలి, కొనసాగించాలి,
ఐటీడీను సీతంపేటలోనే,
కొనసాగించాలి, కొనసాగించాలి,
ఐటీడీను సీతంపేటలోనే
కొనసాగించాలి, కొనసాగించాలి,
జీవో నెంబర్ త్రీని వెంటనే పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.
జీవో నెంబర్ త్రీని వెంటనే.
పునరుద్ధరించాలి,
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి,
జీవో నెంబర్ త్రీని వెంటనే పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి.
గిరిజన హక్కులు కాలరాస్తే, గిరిజన హక్కులను కాలరాస్తే,
ఖబర్దార్, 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 ఖబర్దార్,
గిరిజన హక్కులను కాలరాస్తే,
ఖబర్దార్, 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 ఖబర్దార్,
గిరిజన హక్కుల్ని కాలరాస్తే, గిరిజన హక్కులను కాలరాస్తే,
ఖబర్దార్. ఖబర్ గిరిజన చట్టాల జోలికి గిరిజన చట్టాలు జోలికి వస్తే ఖబర్దార్, ఖబర్దార్. గిరిజన చట్టాలు జోలికి వస్తే, గిరిజన చట్టాలు జోలికి వస్తే, గిరిజన చట్టాలు జోలి We we want, we want, we want, we want.
ఖబర్దార్, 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 ఖబర్దార్.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ, ఆదివాసీ యువత అలా చూస్తున్నారు, సోద్యం చేస్తున్నారు, ఎవరు కూడా లైన్లోకి రావట్లేదు. మీరు ఆదివాసీలు కావాలా? మీకు హక్కులు అక్కర్లేదా? రండి. ఉద్యోగం అంటే ఊరుకుని వస్తాయా? పోరాడకుండా రండి. వాళ్ళు పోతున్నారు.
పోరాడితే పోయిందేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప.
ఈ యొక్క నిరసన ఉద్దేశించి మన జాన్ గారు మాట్లాడాల్సి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఎవరో ఒక ఒకరిద్దరు తేల్చండి, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అంత ట్రాఫిక్ అంతరాయం చేయకుండా చూడాలి, మన బాధ్యత కాబట్టి కొంచెం వేరం తేల్చండి, వేరం తేల్చండి.
అలే ఎయ్యర్ ఎయ్యర్ అల్లనొక్కి అడుకోతాయి అభయాంగంజి అల్లనొక్కి కోన మైడం నైబా ఇతిహాస్ గవర్నమెంట్ అల్లనొక్కి సమస్యలను సేలన కని అంతా సార్ భూతం సేల లుప్తజి అగ్రంగంతే కల బుడ్డులేనం సేలే యాంతి గమలనొక్కి సమస్యలను ఆదివాసీ అల్ల బుయాంగంజి తొనానంజి కరంబరిడకో అంతా సార్ దయచేసి కరంబరి కలమైబా మైడం నైబా.
అక్కడ మాట్లాడుతాం కాబట్టి
రెగ్యులర్ చేయడం ఏంటి? ఏడెనిమిది పనిచేసిన సిఆర్టీలు ఇప్పుడు తొలగించడం ఏంటి? దీనికి సమాధానం చెప్పవలసిన బాధ్యత మీపై ఉందా లేదా అని సందర్భంగా మేము అడుగుతున్నాం. మిత్రులారా, మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఐటీడీఏ బైలాలు ఇప్పటి నుంచి కాదు, ఏర్పడి ఐటీడీఏలు ఏర్పడినప్పటి నుంచి ఐటీడీఏలు ఏర్పడిన ఏర్పడినప్పటి నుంచి ఉన్నప్పటికీ ఇంతవరకు అమలు చేయని అధికారులు ప్రశ్నించడం మన తప్ప అని అడుగుతున్నాం ఈరోజు. మిత్రులారా, ఒకసారి మీరు గమనించినట్లయితే ఇదే కాదు, ఐటీడీఏ అధికారులు గత ప్రభుత్వాల నుంచి ఒక్కసారి కూడా గత పదేళ్ళ నుంచి ఒక్క స్పెషల్ డిఎస్సి చేతగానే ఈ ప్రభుత్వాలకి ప్రభుత్వ అధికారులకి ప్రశ్నించడం తప్ప అని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మిత్రులారా, ఇంకా రెండో అంశానికి వస్తే పేరుకే మన ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నాం.
ఒకరే ఒకరే కంటిన్యూ చేద్దాం.
ఈ భూమి పైన హక్కు లేదు, చూస్తే తెలుస్తుంది.
మరి మరి పెట్టండి, ఓకే.
సీతంపేట అణిచివేస్తున్నటువంటి ఈ వైఖరి పైన ఈ రోజు మేము తిరుగుబాటు చేస్తున్నాము, శాంతియుత ర్యాలీ చేస్తున్నాము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక మూడో అంశంకి వస్తే ఈరోజు సీతంపేట మండలంలో ఉన్నటువంటి యాభై మూడు పంచాయతీల్లో నలభై ఒక్క పంచాయతీలు మాత్రమే షెడ్యూల్డ్ ఏరియాలో ఉన్నాయి. మరి పన్నెండు.
వర్ధిల్లాలి స్వయం పాలన పోరాటాలు, వర్ధిల్లాలి స్వయం పాలన పోరాటాలు. అందరికీ జయ ఆదివాసి. నా పేరు ఊకే రవి, నేను అడ్వకేట్గా పనిచేస్తూ ఉన్నాను. ఈ క్రమంలోనే సీతంపేట శాంతియుత ర్యాలీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందుకు ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. వారికి ఆదివాసీ సమాజం తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఈరోజు జేఏసీ ఆధ్వర్యంలో కొన్ని డిమాండ్స్ ఐటీడీఏ బైలా కావచ్చు, లేకపోతే four zero four nine double five of twenty five twenty four court తీర్పు కావచ్చు, లేకపోతే కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించింది కావచ్చు, పీసా కమిటీలకు సంబంధించింది కావచ్చు, వన్ ఆఫ్ సెవెంటీ కావచ్చు, అనే ఇలా అనేక రకాల యొక్క డిమాండ్స్ని మొత్తం కూడా మా ఏజెన్సీ ప్రాంతాన్ని ప్రొటెక్ట్ చేయాలని ఈరోజు రావడం జరిగింది. ముందుగా తెలవాల్సింది ఏంటంటే ఉద్యోగాలు కానీ, భాష భాష గురించి కానీ, సంస్కృతి సాంప్రదాయాల గురించి కానీ, ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ కూడా మన ప్రాంతం అటవీ ప్రాంతం, ఈ ప్రాంతాలు అన్నిటికి కూడా కొన్ని యొక్క చట్టాలను చేశారు. అది ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ప్రత్యేక చట్టాలు, వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కావచ్చు, పీసా చట్టం కావచ్చు, లేకపోతే ఎల్టీఆర్ చట్టం కావచ్చు. దీని ప్రకారంగా మనం ముందు ఒక రెండు నిమిషాలు మాట్లాడి ఒక కేసు గురించి మాట్లాడి తర్వాత బైలా గురించి చెప్తాను. నేను ఐదు నిమిషాలు క్లోజ్ చేయడానికి చూస్తాను. చిన్న విషయం ఎక్కడంటే మన ఆదిలాబాద్ జిల్లా, అది కూడా ఏజెన్సీ ప్రాంతమే. ఆదిలాబాద్ జిల్లా దండేపల్లి మండలం వెంకటాపూర్ గ్రామంలో ఒక చిన్న విషయం జరిగింది. ఎవరికంటే ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గారికి ఒక గ్రామ సభకి, మీకు లాంటి ఒక సవరకు సంబంధించిన కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే, అక్కడ కూడా ఆదివాసులు ఎవరు గోండి, చిన్న గొడవ జరిగింది. చిన్న గొడవ ఏంటంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి సంబంధించింది, అంటే ధాన్యం కొనుగోలు కేంద్రానికి సంబంధించినటువంటి మొత్తం కూడా నాన్ ట్రైబల్కి రాసిచ్చేసారు. ఎవరు? జిల్లా కలెక్టర్ గారు ఒక గ్రామ సభ అనుమతి లేకోకుండా రాసిచ్చేస్తే అక్కడే పనిచేస్తున్నటువంటి ఆదివాసీ అన్న రాష్ట్ర అధ్యక్షులు పనిచేస్తూ ఉన్నారు. కోవ దౌలత్ గారు ఏం చేశారంటే, సార్ ఇది ఏజెన్సీ ప్రాంతం, ఈ ప్రాంతంలో ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి, ఈ ప్రాంతంలో ఎవరు పడితే వాళ్ళకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఇవ్వ ఫిబ్రవరి మూడు తర్వాత ఒక్క గిరిజనేతరుడు కూడా ఏజెన్సీ ప్రాంతంలోకి ప్రవేశించడం చట్ట విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం, నల్ అండ్ వైడ్, ఇక్కడ ట్రాన్సాక్షన్ కూడా నల్ అండ్ వైడ్. వాళ్ళ మీద ఒకవేళ ఉద్దేశపూర్వకంగా గిరిజన భూములను ఆక్రమిస్తే S C S T atrocity amendment act two thousand fifteen sections three one కానీ త్రీ టూ కానీ ఎఫ్జి రకరకాల ప్రకారంగా కేసులు నమోదు చేయాలి. అట్రాసిటీ అట్రాసిటీ కేసులు ఉద్దేశపూర్వకంగా ఒక పోలీస్ అధికారి కానీ కలెక్టర్ కానీ ఎవరైనా సరే ఒకవేళ నాన్ ట్రైబల్కి రిపోర్ట్ కానీ ఇవ్వాలని చూస్తే అధికారి మీద కూడా కేసులు నమోదు చేయాలని చట్టం చెప్తా ఉంది సార్ అంటే పట్టించుకోలేదు. ఏ I'm the district collector of Adilabad, నువ్వేంటే ఆఫ్టర్ ఆల్ పీసా గ్రామ సభ అని చెప్పేసి నువ్వు చెప్తా ఉన్నావు, నేను the district collector of Adilabad అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. ఇక మనం ఏం చేసినాం, చట్ట ప్రకారంగా పీసా నుంచి నోటీసులు పంపించాం. పీసా చట్టం నుంచి, పీసా గ్రామ సభ నుంచి నోటీసులు పంపిస్తే, ఏ ఆఫ్టర్ ఆల్ గోసిగుడ్డేసుకునేటటువంటి ఆదివాసులు నేను డిస్టిక్ కలెక్టర్ నాకు నోటీసులు పంపిస్తారా అన్నట్టు మాట్లాడి హేళన చేసేసి మన వాళ్ళు ఏం నిరసగాలే. ఇక మనం ఏం చేసి చట్ట ప్రకారంగా ఏం చేసినామంటే నోటీసులు పంపించి చట్ట ప్రకారంగా తీర్మానం చేసినాం. ఎట్లా తీర్మానం చేసినామంటే ఇక్కడ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఉంది, కలెక్టర్ సెలక్షన్ ఆఫ్ బెనిఫిషరీ, ప్రభుత్వ పథకాల లబ్ధిదారుల ఎంపిక అనేది ఖచ్చితంగా గ్రామ సభలోనే జరగాలి, గ్రామ సభ అనుమతి తీసుకోవాలి, వాళ్ళ అభిప్రాయాన్ని స్వీకరించాలి, ఖచ్చితంగా ఆ ప్రకారంగా జరగాలి. కానీ చట్టవిరుద్ధంగా ఒక జిల్లా కలెక్టర్ గారు, ఆదిలా ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గారు నాన్ ట్రైబల్కి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఇచ్చేశారు, ధాన్యం కొనుగోలు కేంద్రం, ఇది చట్టవిరుద్ధం. దానిని ఇచ్చినటువంటి ఉత్తర్వులను మొత్తం కూడా గ్రామ సభ రద్దు చేస్తూ ట్రైబల్తో నిండినటువంటి సొసైటీని కన్ఫర్మ్ చేస్తూ తీర్మానం చేశాం. తీర్మానం మేము రద్దు చేసేసాం, మేము ట్రైబల్తో నిండిన సొసైటీని మేము ఓకే చేసేసామంటే, అరే నేను I'm the district collector of Adilabad, after all మీరు గోండ్స్ మీరు ఎట్లా చేస్తారు నేను నేను ఇచ్చినటువంటి ఉత్తర్వులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. లేదు లేదు సార్ ఇది చట్టం ఉంది, మేము చట్టం ఉండబట్టే చేసినాం కదంటే, ఇక మన వాళ్ళు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ఆఫ్టర్ గ్రామ సభ ఆయన వచ్చి కలెక్టర్ ఉత్తర్వులను రద్దు చేసిందంటే కొద్దిగా ఈగో ప్రాబ్లం అయింది. ఇక మనకి పెద్దన పాత్ర పోషించేటటువంటి హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టుకి వెళ్తే మనం ఏం చేసినాం, పలానా ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ గారు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని కానీ పీసా చట్టాన్ని కానీ పట్టించుకోకుండా నాన్ ట్రైబల్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఇచ్చారంటే ఇక కోర్టు ఏం చేస్తుంది, నోటీసులు ఇస్తుంది. నోటీసులు ఇచ్చిన తర్వాత I'm the district collector, after all court ఏంటి నాకు ఇచ్చేదని చెప్పేసి కలెక్టర్ గారు చెప్తారా? చెప్తారా? చెప్పరు కదా. ఏ ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ ఇటు రావు ఇది రావు నీకే నీకే అదే నాన్ ట్రైబల్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కేటాయించావట, ఇది రావు పలానా దండేపల్లి మండలం ఆదిలాబాద్ జిల్లా దండేపల్లి మండలం వెంకటాపూర్ గ్రామంలో ఉన్నటువంటి గోసిగుడ్డేసుకున్నటువంటి ఆదివాసులు కేసు పెట్టారా, ఈ రా అదేంటో నువ్వు కనుక ముప్పై రోజుల్లో చెప్పకపోతే మాత్రం నీకు డ్యాష్.